హరహర మహాదేవ. అందరికీ నమస్కారం. కార్తీక మాసం అంటే భక్తి, ఆరాధన, పవిత్రతో నిండిన కాలం. ఈ మాసంలో ప్రతి ఒక్కరి జీవితంలో శుభమార్పులు చోటు చేసుకుంటాయి. కానీ ఈ నవంబర్ రెండవ వారంలో ప్రత్యేకంగా మూడు రాశులకు శుభదీపం లాంటి అదృష్టం వెలగబోతోంది. ఆ మూడు రాశులు ఏంటి అంటే వృశ్చిక, ధనస్సు, మకరం. మరి ఈ మూడు రాశుల వారికి ఏమేమి మార్పులు వస్తాయో, ఏ రోజులు శుభమో, ఏ దేవతను ఆరాధిస్తే ఫలితం మరింత పెరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మొదటగా వృశ్చిక రాశి వారి ఫలితాల గురించి తెలుసుకుందాం. vrischika rasi ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. విశాఖ నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల క్రింద జన్మించిన వారిని వృశ్చిక రాశి వారు అని అంటారు. అయితే వృశ్చిక రాశి వారు చాలా లోతైన ఆలోచనలతో మరియు రహస్యమైన వ్యక్తిత్వం కలవారు. ఇవాళ నవ్వుతారు, కానీ మనసులో ఎంత భావన ఉందో ఎవరికి తెలియదు. భావోద్వేగాలు గాఢంగా ఉంటాయి. ప్రేమించిన వారి పట్ల అత్యంత నిబద్ధత చూపుతారు. ముఖ్యంగా దృఢ సంకల్పం కలిగిన వారు ఏ పని మొదలెడితే పూర్తి చేసే వరకు మాత్రం వాళ్ళు ఆగరు. శత్రువులపై గెలిచే మనస్తత్వం మరియు శక్తి కలవారు. విశ్వాసానికి పెద్ద పీట కూడా వేస్తారు. ఆధ్యాత్మికంగా ఎంతో బలమైన వారు. ఇక ఇప్పుడు వృశ్చిక రాశి వారి నవంబర్ రెండవ వారం ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ వారం మీకు నిజమైన ఆత్మవిశ్వాసం మరియు శక్తి పెరుగుతుంది. గత కొన్ని వారాలుగా మీరు ఎదుర్కొన్న అడ్డంకులు ఇప్పుడు క్రమక్రమంగా తొలగిపోతాయి. శని ప్రభావం తగ్గి శుక్రగ్రహం మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక ఉద్యోగం, వ్యాపారం గురించి మాట్లాడుకున్నట్లయితే మీ పనిని గుర్తించే సమయం వచ్చింది. పెద్దల నుంచి ప్రశంసలు కూడా రావచ్చు. కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. కానీ అవి మీ ఎదుగుదలకు దోహదం చేస్తాయి. వ్యాపారవేత్తలు కొత్త క్లయింట్స్ కూడా వస్తారు. ఇక ఆర్థిక పరిస్థితి అయితే ఆర్థికంగా పాత బకాయిలు తిరిగి రానున్నాయి. ఇంటి కోసం లేదా కొత్త వాహనం కోసం ఆలోచిస్తున్న వారు ఈ వారం శుభముగా ప్రారంభించవచ్చు. కానీ ఖర్చులు కూడా కొంచెం పెరగవచ్చు. అందుకే ప్లాన్ చేసుకొని మరి అడుగులు వేయండి. ఇక ప్రేమ, కుటుంబ పరంగా అయితే స్నేహితులు, కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. పాత అపోహాలు కూడా తొలగిపోతాయి. వివాహ యోచనలో ఉన్నవారికి మంచి వార్తలు కూడా రావచ్చు.
ఇక ఆరోగ్యపరంగా అయితే సాధారణంగా బాగానే ఉంటుంది. కానీ నిద్రభావం లేదా ఒత్తిడిని తగ్గించడానికి యోగా మరియు ధ్యానం చేయడం మంచిది. ఇక పరిహారం మరియు సూచనలు ఏంటి అంటే సోమవారం రోజున శివలింగార్చన చేయండి. బెల్లం, పాలు లేదా తేనెతో అభిషేకం చేస్తే అదృష్టం మరింత పెరుగుతుంది. ఇక మీకు సోమవారం మరియు గురువారం మంచి రోజులు. ఏదైనా శుభకార్యం మొదలు పెట్టాలి అంటే ఈ రెండు రోజుల్లో మొదలు పెడితే మీకు అంతా శుభమే జరుగుతుంది. ఇక అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు. ఇక మీరు ఓం నమ శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇక ఇప్పుడు ధనుసు రాశి వారి రెండవ వారం ఫలితాల గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి. ఈ రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం క్రింద జన్మించిన వారిని ధనుసు రాశివారు అని అంటారు. ఇక ధనుసు రాశివారు ఆశావాహులు, ధైర్యవంతులు మరియు విజ్ఞాన ప్రియులు. ఇవాళ ఏం జరిగిందో చూసి కంగారు పడకుండా రేపు ఇంకా బాగుంటుందనే విశ్వాసం కలిగి ఉంట ఉంటారు. స్వేచ్ఛా స్వభావం ఎక్కువ. ఎవరికీ అన్యాయం జరగడం ఇష్టపడరు. ఇక వీరు నిజాయితీగా మాట్లాడే స్వభావం కలవారు. ఆధ్యాత్మిక దృక్పథం కూడా చాలా ఎక్కువ కలవారు. ఇతరులకు ప్రేరణ ఇచ్చే నాయకత్వం కలిగి ఉంటారు. జ్ఞానం, విద్య పట్ల ఆసక్తిగా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కష్టాల్లో కూడా చిరునవ్వు చిందించేవారు. ఇక ఇప్పుడు ధనుసు రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ వారం మీకు నిజమైన వెలుగు కాలం మొదలవుతుంది. గురుగ్రహం అనుగ్రహం మీ మీద బలంగా ఉంటుంది. ఈ మాసంలో మీరు తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాల ఫలితాలను ఇస్తాయి. ఇక ఉద్యోగంగా, వ్యాపారంగా చూసుకున్నట్లయితే ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతి అవకాశం ఉంది. సీనియర్స్ మీ పనిని ప్రశంసిస్తారు. కొత్త ప్రాజెక్ట్స్ లేదా ఒప్పందాలు కూడా రావచ్చు. వ్యాపారవేత్తలకు ఈ వారం లాభదాయకమైన చర్చలు జరుగుతాయి. ఇక ఆర్థిక ఆర్థిక స్థితి అయితే ఇన్వెస్ట్మెంట్స్, ఆస్తి లేదా సేవింగ్స్లో మంచి సమయం. పాత లాస్లను తిరిగి రికవరీ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. డబ్బు నిల్వగా ఉండే అవకాశం కూడా ఉంది. ఇక ప్రేమ, కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. కొత్త ప్రేమ సంబంధాలు ప్రారంభం కావచ్చు. పిల్లల వల్ల ఆనందం మాత్రం కలుగుతుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే సాధారణంగా ఆరోగ్యం బాగానే ఉంటుంది. చిన్న జలుబు, చలి వంటి సమస్యలు తప్ప ఇంకేమీ పెద్దగా ఉండదు. ఇక పరిహారం సూచనలు ఏం చేసుకోవాలి అంటే గురువారం రోజున విష్ణుమూర్తిని పసుపు పూలతో పూజించండి. ఇక దాన ధర్మాలు చేస్తే శుభ ఫలితాలు రెట్టింపవుతాయి. ఇక బుధవారం, శుక్రవారం మీకు మంచి రోజులు. ఇక అదృష్ట రంగు వచ్చేసి పసుపు.
ఓం నమో నారాయణయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీకు మంచి లాభాలు కూడా కలుగుతాయి. ఇక ఇప్పుడు మకర రాశి వారి ఫలితాల గురించి తెలుసుకుందాం. makara rasi. ఈ రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల క్రింద జన్మించిన వారిని మకర రాశి వారు అని అంటారు. ఇక మకర రాశి వారు శాంతంగా, క్రమశిక్షణగా, పట్టుదలతో జీవించేవారు. వీరు జీవితంలో కష్టాలు వచ్చినా కూడా వెనుకడుగు మాత్రం అస్సలే వెయ్యరు. నిశ్శబ్దంగా పనిచేసి పెద్ద ఫలితాలు అందించే రాశి ఈ makara rasi. ఇక బాధ్యతాయుతంగా వ్యవహరించే స్వభావం కలవారు. లక్ష్య సాధనలో మునిగిపోయే కృషి వీరిది. సమయపాలనలో అద్భుతమైన నైపుణ్యం కూడా కలవారు. కుటుంబం పట్ల నిబద్ధత ఎక్కువ. ఇక శ్రద్ధ, సహనం వీరి బలాలు. ఇక ఈ రెండవ వారం మీ జీవితం కొత్త మలుపు తిప్పే సమయం. శని ప్ర ప్రభావం తగ్గడంతో మీరు చేసిన కష్టానికి ఫలితం కూడా కనబడుతుంది. అదృష్టం క్రమంగా మీ వైపు తిరుగుతుంది. ఇక ఉద్యోగం, వ్యాపారం విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే మీ కృషికి సరైన గుర్తింపు కూడా వస్తుంది. కొలీగ్ సహకారం చాలా ఎక్కువగా ఉంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా విదేశీ సంబంధాల పనుల్లో ఉన్నవారికి లాభం కూడా కలుగుతుంది. వ్యాపారంలో కొత్త డీల్స్ సైన్ చేసే అవకాశం కూడా ఉంది. ఇక ఆర్థిక పరిస్థితి అయితే ధనలాభం ఖచ్చితంగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్లో జాగ్రత్తగా ఉంటే మంచి ఫలితం దొరుకుతుంది. ఇంటికి సంబంధించిన పనులు కూడా పూర్తవుతాయి. ఇక ప్రేమ, కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో సమయం గడపడం ఆనందంగా ఉంటుంది. పాత మనస్పర్ధలు తొలగుతాయి మరియు తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇక ఆరోగ్యపరంగా అయితే సాధారణంగా ఆరోగ్యం బాగానే ఉంటుంది. కాళ్ళ నొప్పి, వెన్ను నొప్పి ఉన్నవారు యోగా చేయడం వల్ల ఉపశమనం పొందుతారు. ఇక ఈ వారం మీరు ఏ పరిహారం మరియు సూచనలు చేసుకోవాలి అంటే శనివారం రోజున శనేశ్వరునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి మరియు అనాథాశ్రమం లేదా పేదలకు భోజనం పెట్టడం చాలా శుభం. ఇక మీకు మంగళవారం మరియు శనివారం అదృష్ట రోజులు. ఇక అదృష్ట రంగు వచ్చేసి మీకు నలుపు. ఇక ఓం శనై శచ్చరాయ నమః అనే మంత్రాన్ని చదవండి. శివభక్తులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి మరియు కామెంట్లో ఓం నమ శివాయ అని రాయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వాళ్ళకి కూడా శుభ ఫలితాలు కలిగేలా చేయండి. మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.